జగిత్యాల జిల్లా మేడిపల్లి మండల కేంద్రంలో కాశ్మీర్ ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన అమరులకు శ్రద్ధాంజలి ఘటించి కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించిన హిందూ యువజన సంఘాలు. ఈ కార్యక్రమంలో మేడిపల్లి గ్రామ ప్రజలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జోహార్ కాశ్మీర్ అమరులకు, జోహార్ కాశ్మీర్ అమరులకు, భారత్ మాతా కీ జోహార్, జోహార్ కాశ్మీర్ అమరులకు. దగ్గర దగ్గర ఒక దగ్గర భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా పహల్గామ్ అనే గ్రామంలో ముష్కరుల దాడిలో ముప్పై మంది మరి ప్రాణాలు కోల్పోవడం చాలా దురదృష్టకరం. ఆ ఏదైతే ఆ ముప్పై మంది హిందూ కుటుంబాలకు ఈరోజు మన సంఘీభావంగా మన మేడిపల్లి గ్రామంలో యువకులు ప్రజలందరూ వచ్చి ఈ సంఘీభావ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. ఈ మృతుల మృతుల కుటుంబాలకు నివాళుగా మనం ఒక రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం. ఒక నిమిషం, వెనక జరుగు. బయటకు ఉంటుంది. జోహార్ కాశ్మీర్ అమరులకు, జోహార్ కాశ్మీర్ అమరు ఆకుండా ఆ ఉగ్రవాదం రూపాంతరం చెంది ఈరోజు యావత్ భారతదేశ హిందూ సమాజాన్ని నాశనం చేయాలనే లక్ష్యంతోనే ఈరోజు తీవ్రవాదం పెట్టరేగుతుంది. బిడ్డ, మేము హెచ్చరిస్తా ఉన్నాం, ఏదైతే ఈ తీవ్రవాదానికి పెంచిపోతున్న ఇక్కడ ఉన్న ఏదైతే మోసగాళ్ళు ఉన్నారో, ఈ దేశాల్లో ఉంటూ, ఈ దేశంలో తింటూ, ఈ దేశంలో నివసిస్తూ తీవ్రవాదులకు ఎవరైతే సహాయం చేస్తున్నారో వారిని అంతం చేయడం కూడా ఈరోజు దేశం భద్రతలో భాగం. నిజంగా చాలా దురదృష్టకరం. ఏదైతే ఈ ఉగ్రవాద దుశ్చర్యలో కేవలం ముప్పై మంది హిందూ కుటుంబాలే ఈరోజు కాలేదు, ఇది యావత్ హిందూ సమాజం ఆత్మ గౌరవం పైన ఈరోజు ఉగ్రవాదులు వాళ్ళు మన ఆత్మ గౌరవం దెబ్బతిన్న విధంగా ఈరోజు ఈ దుశ్చర్యగా మనము చెప్తా ఉన్నాం. నిజంగా ఇకనైనా హిందూ సమాజం మేల్కొనాలా.
హిందూ సమాజం ఏకమయ్యే సమయం వచ్చింది. సోదరులారా, గుర్తుంచుకోవాలా, మనం చూస్తా ఉన్నాం బెంగాల్, పశ్చిమ బెంగాల్లో ఏమైతుంది, నిన్నటికి జమ్మూ కాశ్మీర్లో ఏమైంది, రేపు మన ప్రాంతాల్లో కూడా ఏమైతుందో అని చెప్పి మనం గ్రహించుకోవాలా. హిందువులందరం ఏకమయ్యే సమయం వచ్చింది. సోదరులారా, తప్పకుండా రాజకీయాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఈరోజు మనం కష్ట సమయంలో మనందరం ముక్త కంఠంతో ఈ తీవ్రవాదాన్ని అంతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మా ఈ ఏదైతే ఈ మృతులకు నివాళులు అర్పించే కార్యక్రమంలో పాల్గొన్న నా మేడిపల్లి యువకులకు, నా మేడిపల్లి గ్రామ ప్రజలకు మరియు ఈ మృతులకు సంఘీభావం తెలిసిన నా భారతదేశ పౌరులందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ బిడా చెప్తా ఉన్నాం, గంటలు లెక్క పెట్టుకోండి, పాకిస్తాన్ గంటల్లోనే అంతమయ్యే రోజు దగ్గర రానుంది. ఇక భారతీయులు పండగ చేసుకునే రోజు తొందరలోనే ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, భారత్ మాతాకి జోహార్, కాశ్మీర్ అమరులకు జోహార్, కాశ్మీర్ అమరులకు.